శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల పన్నెండవ భాగం పదహారవ అధ్యాయం Daivasura sampad vibhaaga yoga. ఇప్పటి వరకు నిన్నటి ఎపిసోడ్ వరకు కూడాను దైవ దైవీ గుణాలు, దైవ దైవీ సంపత్తిని, దైవ గుణాల యొక్క ఆ యొక్క వాటిని గురించి మనం విపులంగా చెప్పుకున్నాం. ఇరవై ఆరు దైవీ గుణాల గురించి మనం చెప్పుకున్నాం అన్నమాట. ఇక నాలుగవ శ్లోకంలో అసురీ సంపదను గురించి చెప్పబోతున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు స్వామి నాలుగవ శ్లోకంలో? దంభో దర్పోభిమానశ్చ క్రోధః పౌరుష్యమేవ చ అజ్ఞానం చాభి చాభిజాతస్య పార్థ సం సంపద మాసు మాసురీం అంటాడు అన్నమాట స్వామి. ఇక్కడ కొంచెం శ్లోకం సరిగా వచ్చినట్లేదు. పార్థ, ఇంతవరకు దైవీ సంపదను గురించి నువ్వు మనం చెప్పుకున్నావు, విన్నావు. ఇక ఆసురీ సంపదను గురించి నేను చెప్పబోతున్నాను, విను. ఈ అసుర సైన్యం ఉంది చూసావు, ఇది చాలా పెద్దది. దీనికి ఆరు మంది సేనాధిపతులు ఉన్నారయ్యా. ఈ ఆసురీ సంపదకు సేనాధిపతులు ఎంతమంది అంటే ఆరు మంది. ఎవరయ్యా ఆరు మంది అంటే దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము మరియు అజ్ఞానము. ఈ ఆరు మంది లీడర్స్ అన్నమాట ఈ అసురసేనకి. <laughs> ఈ ఆరు మంది అసురీ సంపదకు పెద్ద తలకాయలు అని చెప్పచ్చు. ఈ ఆరు ఆరు తీవ్రమైనటువంటి వ్యాధులు, రోగాలు. వ్యక్తి ఆరోగ్యాన్ని, వ్యక్తిని పాడు చేయడానికి ఒక్క రోగం చాలు. అలాంటిది ఆరు రోగాలు కలిస్తే ఇక చెప్పనలవి కాదనమాట. ఈ ఆసురీ సంపదకు ప్రధాన నాయకుడు ఎవరంటే డంబము. దంభం దంభము వీడు ఫస్ట్ మొట్టమొదటి నాయకుడు అసురీ సంపద మొత్తానికి ప్రధాన నాయకుడు వీడు. దంభము అంటే ఏంటంటే పటాచారము అంటుంటాం తెలుగులో. అంటే లోపల ఒకటి, వెలుపలికి ఒకటి. హిపోక్రసీ అనేటువంటి వర్డ్ మనకి ఇంగ్లీష్లో కరెక్ట్గా సరిపోతుంది. హిపోక్ర హిపోక్రాటిక్, హిపోక్రైట్ అంటాము. హిపోక్రసీ, లోపల ఉండే భావనలు ఒకటిగా ఉంటాయి, బయటకు ప్రదర్శించేటువంటి మరొక రూపంగా ఉంటుందన్నమాట. తన కళ్ళతో తాను చూచుకోడు వీడు, పరుల కళ్ళతో తనను చూడాలనుకుంటాడనమాట. ఇది డంబం అంటే. తన కళ్ళతో తాను చూచుకోక పరుల కళ్ళతో తనను చూచుకోవాలనేటువంటి ఉబలాటమును చూశారు, దీన్ని దంభం అంటారనమాట. భక్తుడు కాకున్నా భక్తుల్లాగా కనిపించడం, జ్ఞాని కాకున్నా జ్ఞానిలా కనిపించడం, పండితుడు కాకున్నా పండితుడు అని అనిపించుకోవడం, ఇదంతా కూడాను డంబాచారం కిందకి వస్తుంది.
ఇట్లా ఎట్టా ఉంటుందంటే వీడి ప్రవృత్తి, మింగను మెతుకు లేదు మీసాలకు సంపంగ నూనె అంటాడు. పొట్టకు రొట్టె లేకున్నా జుట్టుకు మల్లెపూ దండ కావాలనేటువంటి నైజం అన్నమాట. నిజాయితీపరుడు కాకున్నా నిజాయితీపరుడు లాగా నటించడం, ఇవన్నీ కూడాను దంభాచారుల యొక్క లక్షణాలు. అంత షోపుటప్. ఇది దంభం అనేది సత్యానికి ప్రధానమైనటువంటి శత్రువు. సత్యం ఎప్పుడు కూడా ఆవరణను సహించదు. అంటే ఆవరణ అంటే కప్పివేయడం, అంటే మరుగుపరుచుకొని ఉన్న విషయాన్ని మరుగుపరిచి వేరేగా కనపడడం అనేది సత్యానికి వీలు కాదు. ఒకానొక సమయంలో ఎంత హిపోక్రటిక్గా ఉన్నా సరే, ఎంతగా తన్ను తాను మరుగుపరుచుకున్నా సరే, ఎప్పుడో ఒకప్పుడు ఈ దంభాచారి బయటపడతాడు, బయటపడక తప్పదు. అప్పుడు వాడు చేస్తన్న నేరానికి తను వడ్డీతో సహా శిక్షని అనుభవిస్తాడు తప్పకుండా. ఒక గాడిదట పులి తోలు కప్పుకుని రోజు పోయి ఆ చెలు పొలంలో పడి దొంగ మేత మేస్తూ ఉండేదట. ఒకానొక సమయంలో పాపం దాని గుట్టు బయటపడింది, దాని ప్రాణాలకే ముప్పు వచ్చిందనమాట. ధాంబికుల యొక్క పరిస్థితి కూడాను ఇలాగే ఉంటుంది అంటారు మహాత్ములు. మహాత్ములు చెప్పే మాట ఏంటంటే, ఏ పాపానికైనా సరే ప్రాయశ్చిత్తం ఉంటుంది, కానీ దంభానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఒక చెప్తుంటారు మహాత్ములు. పెద్దవాళ్ళు చూడండి, వాళ్ళలో కించిత్తు దోషం ఉన్నా సరే వాటిని దాచుకోక బహిరంగంగా వెల్లడిస్తుంటారు అన్నమాట. అలా చేసినప్పుడే సమాజంలో సమాజం వాళ్ళని క్షమిస్తుంది. ఒకవేళ పొరపాట్లైనా సరే వాటిని యాక్సెప్ట్ చేస్తుంది అన్నమాట. భగవంతుడు కూడా మన్నిస్తాడు. ఇప్పుడు చూడండి, వ్యాస భగవానుడు, మనం ఇంతకుముందు కూడా ఈ ఈ అంశాన్ని ఒకసారి చెప్పుకున్నట్టుగా నాకు గుర్తొస్తుంది. వ్యాస భగవాన్ యొక్క జన్మ ఎలా ఉంటుంది? పరాశర మహర్షి, సత్యవతీ మాత ఇద్దరి యొక్క ఆ కలయిక, తద్వారా జన్మించినటువంటి వ్యాస మహర్షి యొక్క జననము, జననాన్ని మహర్షి తన తన చరిత్రను తాను బాహాటంగా మహాభారతంలో తను వ్యక్తీకరించుకుంటారు చూడండి. ఇది గొప్పవాళ్ళ యొక్క గొప్పతనం. అందుకే ఆయన అన్నాడు, వ్యాసో నారాయణో హరిహి, సాక్షాత్ నారాయణుడు అని అనిపించుకున్నాడు. తాను గొప్పవాళ్ళవని నటించినంత మాత్రాన ఒకవేళ లోకంలో లోకంలో ఉన్న వ్యక్తుల్ని మోసపుచ్చేమో కానీ భగవంతుణ్ణి ఈ దంబాచారి మోసపుచ్చలేడు. హృదయంలో ప్రత్యేగాత్మ రూపంలో ఉన్నటువంటి పరమాత్మ అంతటినీ గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ దంభం అనేటువంటి దుర్గుణాన్ని హృదయంలోంచి ఎంత దూరంగా పా పారదోలితే సాధకునికి అంత గొప్ప అన్నది ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకు చెప్పబోతున్నటువంటి ఉపదేశం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అసురీ గుణాన్ని గురించి మనం ముచ్చటించుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.